Hi friends, welcome to Orey Macha YouTube channel. వేలం తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఏ విధంగా ఉంది, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మినీ వేలం బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అన్ని దేశాలు వాళ్ళకి కావాల్సిన ప్లేయర్స్ కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా అయితే కోల్కతా నైట్ రైడర్స్ అయితే భారీ ధరను వెచ్చించి కీలక ప్లేయర్ కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మీదుగా అయితే మినీ వేలంలో కోల్కతా నైట్ రైడర్స్ అయితే మంచి మంచి ప్లేయర్స్ను కొనుగోలు చేయడం జరిగింది. అయితే మినీ వేలంలో వచ్చేసరికి ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్ మిచెల్ స్టార్క్ను ఏకంగా ఇరవై నాలుగు కోట్లు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలో భారీ అంటే భారీ ధర అని చెప్పుకోవచ్చు. మిచెల్ స్టార్క్ అంత ధర పెట్టి కొనుగోలు చేయడం జరిగింది కోల్కతా నైట్ రైడర్స్ మాత్రమైతే. అయితే మిచెల్ స్టార్క్ మరి ఎంత మేరకు ఆకట్టుకుంటాడో తెలియదు కానీ అంత భారీ ధర అంటే భారీ ధర కొనుగోలు చేయడం జరిగింది. మిచెల్ స్టార్క్ కోసం ఇరవై నాలుగు కోట్లు పెట్టడం జరిగింది మన కోల్కతా నైట్ రైడర్స్ మేనేజ్మెంట్ మాత్రం అయితే. తర్వాత అందరినీ చిన్న ధరకే తీసుకోవడం జరిగింది కోల్కతా నైట్ రైడర్స్. చేతన్ సర్కార్నేమో యాభై లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. కేఎస్ భరత్ యాభై లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. రఘువంశిని ఇరవై లక్షలకు, రూథర్ఫోర్డ్ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్కు కొనుగోలు చేయడం జరిగింది. రణదీప్ సింగ్ వచ్చేసరికి ఇరవై లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. మనీష్ పాండే యాభై లక్షలు, అట్కిసన్ కోటి రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. సాకిబ్ హుసేన్ ఇరవై లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. మొత్తం మీద అయితే కోల్కతా నైట్ రైడర్స్ అయితే ఒక స్టార్ ప్లేయర్ కోసమే భారీ వెచ్చించింది. మిగతా ప్లేయర్స్ మొత్తం అయితే చాలా చాలా తక్కువ ధరకే కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళందరూ చిన్న చిన్న ప్లేయర్సే. అయితే వేలం తర్వాత మాత్రం అయితే మన Kolkata Knight Riders playing eleven ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కేకేఆర్ టీం కాంబినేషన్ చూసుకుంటే మాత్రం అయితే ఓపెనర్లుగా వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్తో పాటు రెహముల్లా గుజ్ములతో ఓపెనర్ చేయనున్నారు. ఒకవేళ గురాజు పక్కన పెడితే మాత్రం అయితే జేసన్ రాయ్స్ని ఓపెనర్గా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ ఒక మార్పు మాత్రమే ఓపెనర్ పొజిషన్లో చేంజ్ చేసే అవకాశం అయితే ఉంది. మనం ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, రితీష్ రాణా, రింకు సింగ్ రానున్నాడు. శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా రాణించే కేపబుల్ ఉన్న ప్లేయరు. అదేవిధంగా రింకు సింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఆడతాడు. ఫినిషింగ్ మాత్రం అయితే రింకు సింగ్ అద్భుతంగా ఆడుతున్నాడు. గత ఐపీఎల్లో కూడా సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. గత ఐపీఎల్లో రాణించడంతోనే టీమిండియాలో చోటు కూడా లభించడం జరిగింది టీ ట్వంటీ జట్టులో. టీ ట్వంటీ సిరీస్లో కూడా మన రింకు సింగ్ మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు. అయితే వచ్చే ఐపీఎల్లో కూడా రింకు సింగ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్. ఎందుకంటే ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నాడు ప్రజెంట్ ఫామ్లో. వీళ్ళు ముగ్గురు ప్లేయర్లు మిడిల్ ఆర్డర్లో రానున్నారు. అదేవిధంగా లోయర్ ఆర్డర్లో చూసుకుంటే మాత్రం అయితే ముగ్గురు ముగ్గురు అంటే ముగ్గురు ఆల్రౌండర్లో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఆండ్రూ రసెల్, సునీల్ రాయన్, మిచెల్ స్టార్క్లు ఉండాలి. ఆండ్రూ రసెల్ అంత ఫామ్ లేడు ఈ మధ్య కాలంలో. మరి చూడాలి ఐపీఎల్ ఎలా ఆడుతుండో, ఏ విధంగా ఆడుతుండో చూడాలి.
సునీల్ నారాయణ వచ్చేసరికి పర్వాలేదు అనిపిస్తున్నాడు. ముఖ్యంగా అంటే ముఖ్యంగా ఇరవై నాలుగు కోట్లు తెచ్చి పెట్టుకున్న ప్లేయర్ కొన్న కోల్కతా నైట్ రైడర్స్ మిచెల్ స్టార్క్ ఈ ఐపీఎల్ మాత్రమైతే ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో అందరి కళ్ళు ఆయన పైన ఉన్నాయి. ఎందుకంటే ఐపీఎల్ చరిత్రలో భారీ తెర పలికిన ప్లేయర్ కాబట్టి అందరి చూపులు అతని పైన ఉంటాయి. మరి ఐపీఎల్ ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో చూడాలి. వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి స్పెషలిస్ట్ స్పిన్నర్గా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అతను ఇప్పుడు పేస్ విభాగాన్ని చూసుకుంటే మాత్రం అయితే చేతన్ సర్కారియా, వైభవ్ ఆరోన్ మెయిన్గా అంటే పేసర్ల విభాగం వీళ్ళిద్దరు మెయిన్గా పోయిన వారితో పాటు అయితే నయాజ్ శర్మ కూడా పేస్ విభాగాన్ని పోషించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద అయితే టీం కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. I P L twenty twenty four K K R playing eleven ఈ విధంగా ఉంటుంది. రెహమానుల్లా గురా, అదేవిధంగా Venkatesh Iyer, Shreyas Iyer, Nitish Rana, Rinku Singh, Andre Russell, Sunil Narine, Mitchell Starc, Chaitanya Sakariya, Varun Chakravarthy, Vaibhav Arora ఈ పదకొండు మంది ప్లేయర్సే ఐపీఎల్లో జట్టులో కొనసాగే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఏమైనా చేంజ్ చేస్తే చేంజ్ చేసే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద అయితే Kolkata Knight Riders playing eleven అయితే ఈ విధంగా ఉంటుందని అంచనా వేయొచ్చు. అయితే ఇప్పటి వరకు ఆడిన ఐపీఎల్ పదహారు సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ రెండు సార్లు మాత్రమే టైటిల్ గెలవడం జరిగింది. రెండు వేల పన్నెండులో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో మరోసారి గెలవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో చెన్నై సూపర్ కింగ్స్ చేతుల్లో ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. మొత్తం మీద అయితే కోల్కతా నైట్ రైడర్స్ రెండు సార్లు మాత్రమే టైటిల్ గెలవడం జరిగింది. అయితే ఈసారి మాత్రం అయితే ఖచ్చితంగా టైటిల్ గెలవాలనే పక్కా ప్లాన్తోనే బరిలో దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈసారి మాత్రం అయితే జట్టుకు శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ వహించే అవకాశం అయితే ఉంది. గత సీజన్లో గాయం కారణంగా దూరమైన శ్రేయస్ అయ్యర్ ఈ సీజన్లో ఖచ్చితంగా కెప్టెన్సీగా చేయనున్నాడు. గత సీజన్లో వచ్చేసరికి నితీష్ రాణా కెప్టెన్సీ చేశాడు. ఈ సీజన్లో శ్రేయస్ అయ్యర్ చేయనున్నాడు. మొత్తం మీద అయితే కోల్కతా నైట్ రైడర్స్ జట్టు అయితే ఫుల్ స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. మరి చూడాలి వచ్చే ఐపీఎల్ సీజన్లో మరి కోల్కతా నైట్ రైడర్స్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అనేది మనం వచ్చే ఐపీఎల్లో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.